Hi friends, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఒక పల్లెటూరు వాతావరణంలో మొత్తం కూడా ఉంటుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో మంచి మంచి విషయాలు మీకు చెప్పబోతున్నాను. ఆ వీడియోని చూసే ముందు చక్కటి ముందు దేవుడి గుడిని అయితే చూసి దండం పెట్టుకోండి. ఇది వందనంలో ఉన్న శివాలయం అన్నమాట. ఇక్కడ చాలా పూజలు ప్రత్యేకంగా జరుగుతాయి. కార్తీక మాసంలో అత్యధిక సంఖ్యలో ఖమ్మం డిస్టిక్లోనే వచ్చే గుడి ఇది. ఒక ప్రసిద్ధ దేవాలయం అన్నమాట. వందనం రామలింగేశ్వర స్వామి దేవాలయం. దేవాలయానికి ఆనుకొని చెరువు ఉంటుంది. ఈ వాతావరణం అంతా మాత్రం ఇక్కడ దిగి చూస్తే మాత్రం సూపర్ ఉంటుందన్నమాట. చక్కటి పొలాల మధ్యలో అలానే పక్కన చెరువు ఉన్న ప్రాంతంలో చక్కగా మన శివయ్యనైతే అక్కడ కొలువుంచారు. చాలా బాగుంటుందండి. ఈ ప్లేస్కి చాలామంది భక్తులు వస్తూ వెళ్తూ ఉంటారు. చెప్పా కదా నేను, కార్తీక మాసంలో అత్యధిక సంఖ్యలో భక్తులు వచ్చే ప్లేస్ ఏది అంటే ఇక్కడ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి బాగా విచ్చేస్తారండి. ఇంకా చూసారు కదా, అన్నీ కూడా చక్కటి పల్లెటూర్లు. ఇది మనం ఇవాళ వెళ్ళబోతున్న కార్యక్రమం ఏమిటి అంటే ఉప్పలమ్మ తల్లికి పిన్ని వాళ్ళు ఒక మొక్కు మొక్కున్నారు. అది అనుకొని నెరవేరింది. అక్కడికి ముడుపు చెల్లించడానికి మేమైతే అందరం కలిసి ఇలా వెళ్తున్నామండి. ఇంకా వెళ్తున్నప్పుడు వీడియో ఎందుకు పెడుతున్నాను అంటే ఈ పచ్చటి పొలాలు ఇవన్నీ కూడా మీరు కూడా చూసి ఆస్వాదిస్తారు. అంటే ఎక్కువ పచ్చదనాన్ని ఆస్వాదించే వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ వీడియో మంచి హెల్ప్ అవుతుంది. అంటే వాళ్ళు చూసిన ఫీలింగ్ వస్తుంది. ఈ పచ్చటి వాతావరణాన్ని ఈ వీడియో చూసినప్పుడు మీకు కూడా కలుగుతుంది అని ఒక చిన్న భావనతోటి ఈ వీడియోని చేస్తున్నాను. ఇది పొలం అంతా కూడా మా చుట్టాల పొలం అండి. అంతా కూడా పిన్ని వాళ్ళు, అంటే పిన్ని వాళ్ళు ఐదుగురు, బాబాయ్ వాళ్ళు ఐదుగురు కుటుంబం అన్నమాట. మొత్తం ఐదుగురు అన్నదమ్ములు. అందువల్ల పెద్ద కుటుంబం కాబట్టి ఇక్కడి నుంచి పొలం అంతా కూడా చాలా వరకు వ్యాపించి ఉంది. ఆ పొలాల మధ్యలో ఈ అమ్మ తల్లిని కొలువుంచుకున్నారండి. ఇది ఉప్పలమ్మ తల్లి దేవాలయం అన్నమాట. ఇక్కడికి మేము వచ్చాము. ఉప్పలమ్మ తల్లి గ్రామ దేవతల్లో మహిమాన్వితమైన అమ్మవారు. శక్తి స్వరూపిణిగా భక్తుల హృదయాల్లో కొలువై ఉన్న తల్లి. గ్రామాన్ని కాపాడే రక్షక దేవతగా ప్రసిద్ధి చెందింది. ఎటువంటి కష్టం వచ్చినా భక్తులు ముందుగా ఉప్పలమ్మ తల్లినే వేడుకుంటారు. తల్లి అనుగ్రహం ఉంటే శాంతి, ఆరోగ్యం, సమృద్ధి కలుగుతాయని విశ్వాసం. ప్రతి సంవత్సరము కూడా ఉప్పలమ్మ తల్లి జాతరను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. జాతర జాతర సమయంలో గ్రామం మొత్తం కూడా పండుగ వాతావరణంతో కలకల్లాడుతుంది. పూజలు, నైవేద్యాలు, మొక్కులు అమ్మకు సమర్పిస్తారు. అనారోగ్యాలు తొలగాలని, పిల్లల ఆరోగ్యం కోసం భక్తులు అమ్మను ప్రార్థిస్తారు. రైతులు మంచి పంట కోసం ఉప్పలమ్మ తల్లి కృప కోరుకుంటారు. అమ్మ దయ ఉంటే కష్టాలు దూరమవుతాయని భక్తుల నమ్మకం. గ్రామ సరిహద్దుల్లో కొలువై అపశకునాల నుంచి గ్రామాన్ని కాపాడే తల్లి మన ఉప్పలమ్మ తల్లి. అమ్మ కృప ఎల్లప్పుడూ మన అందరిపై ఉండాలని కోరుకుందాం. జై ఉప్పలమ్మ తల్లి. ఉప్పలమ్మ తల్లి గ్రామ దేవతల్లో అత్యంత పవిత్రమైన అమ్మవారు. ఆమె శక్తి స్వరూపిణిగా భక్తుల హృదయాల్లో నిలిచి ఉంది. గ్రామాన్ని కాపాడే రక్షక దేవతగా ఉప్పలమ్మ తల్లి ప్రసిద్ధి చెందింది. తల్లి అనుగ్రహంతో గ్రామంలో శాంతి, సమృద్ధి ఉంటాయని నమ్మకం. ఎటువంటి కష్టం వచ్చినా భక్తులు ముందుగా తల్లినే వేడుకుంటారు. ఉప్పలమ్మ తల్లి భక్తుల మొక్కులు తప్పక తీరుస్తుందని విశ్వాసం. ప్రతి సంవత్సరము తల్లి జాతరను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. జాతర సమయంలో గ్రామమంతా పండుగ వాతావరణం కనిపిస్తుంది. తల్లికి ప్రత్యేక పూజలు, నైవేద్యాలు సమర్పిస్తారు. అనారోగ్యాలు తొలగాలని తల్లిని ప్రార్థిస్తారు. పిల్లల ఆరోగ్యం కోసం అమ్మను వేడుకుంటారు. రైతులు మంచి పంట కోసం ఉప్పలమ్మ తల్లిని కోరుకుంటారు. తల్లి దయ ఉంటే కష్టాలు దూరమవుతాయని భక్తుల నమ్మకం. ఉప్పలమ్మ తల్లి గ్రామ సరిహద్దుల్లో కొలువై ఉంటుంది. ఆమె గ్రామాన్ని ఆ అపశకునాల నుంచి కాపాడుతుంది. తల్లి కోపం, భయం, దయ, సుఖం అన్నీ ఉంటాయి. ఉప్పలమ్మ తల్లి పూజ సంప్రదాయంగా సాగుతుంది. ఈ భక్తితో తరతరాలుగా కొనసాగుతుంది. అమ్మ దర్శనం మనసుకు శాంతినిస్తుంది. ఉప్పలమ్మ తల్లి కృప ఎల్లప్పుడూ భక్తులపై ఉండాలని కోరుకుందాం. చూశారు కదండి ఈ వీడియో. అంటే అమ్మ దగ్గరికి వచ్చి చక్కగా మేమందరము కూడా పూజ చేసుకొని అమ్మకి నైవేద్యం సమర్పించి వద్దామని చెప్పి ఇలా వచ్చేసాము. ఇక్కడ మా పెద్ద వదిన కూడా వచ్చి పాలు పొంగించి వెళ్తూ ఉంది. సరే, మనము ఇప్పుడు వచ్చాము, పాలు పొంగిస్తూ ఉన్నాము. పాలు పొంగించిన తరువాత మనము కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ కొబ్బరికాయ ముక్కను కూడా మనము ప్రసాదంలో వేసి నైవేద్యం పెట్టాలండి. అంటే వండిన ప్రసాదంలో వేసి కొబ్బరికాయను కూడా అలా నైవేద్యం పెట్టాలి. ఇది మొత్తం కూడా పూజా విధానం అంతా కూడా తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం. ఇక్కడ జరుగుతున్న పూజ అంతా కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కానీ ముందుగా వచ్చి తల్లిని దర్శించుకొని ఇలా తమ వంతు తమ పూజ చేసి ఇలా నైవేద్యం వండి ఇక్కడ పెట్టడం ఆనవాయితీ అన్నమాట. ఇలాంటివి ఎప్పుడు ఎక్కువగా జరుగుతాయి అంటే మనము రెగ్యులర్గా తల్లిని దర్శించుకున్నప్పుడు మనకి మనసులో మనము ఏ కోరిక అనుకున్నా అది అమ్మ నెరవేరుస్తుంది. అంత నమ్మకం, అంత విశ్వాసం అన్నమాట. తల్లి అంటే అంత నమ్మకం. అలా మా వాళ్ళు ఒక మనసులో ఒక కోరికని అనుకొని చక్కగా వాళ్ళు దండం పెట్టుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరింది. అమ్మకి ముడుపు చెల్లించాలి కదా. ఇలా అయితే మేము వచ్చేసామండి. చక్కగా అమ్మకి ప్రసాదం వండి నైవేద్యం పెట్టేసి ఇంకా పచ్చటి పొలం ఇదంతా చూసేటప్పటికి మనసు నిండుగా అనిపించింది. ఆ తల్లికి పూజ చేసుకున్న తర్వాత మా మనసంతా నిండుగా అనిపించి ఈ చక్కటి ఈ పచ్చటి పొలంలోకి అయితే మేము ఇలా అడుగు పెట్టేశామండి. ఇంకా పూజ అంతా అయిపోయి రిటర్న్ అవుతూ ఉన్నామన్నమాట. మా జర్నీ అనేది అమ్మ అందరినీ చల్లగా చూడమ్మా అని చెప్పి దండం పెట్టేసుకొని మరొక్కసారి ఇలా దండం పెట్టేసుకొని అయితే బయటకు వస్తూ ఉన్నాము. ఇంకా తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అండి, ఏదైనా సరే.